ఎందుకండి నన్ను అపార్థం చేసుకుంటారు? అత్తయ్య గారు ఫోన్ చేసి ఇది మన కుటుంబానికి సంబంధించిన పూజ, తప్పకుండా గుడికి రావాలి అన్నారు. అత్తయ్య గారి మీద ఉన్న గౌరవంతో గుడికి వచ్చానండి అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు చేయాలనుకుంది చేశావు, ఎందుకు మళ్ళీ అమ్మ గుడికి రమ్మంది, అమ్మవారు కల్లో కనిపించారు అని లేనిపోని అబద్ధాలన్నీ చెప్తావు? నువ్వు చేయాలనుకుందైతే ఎలాగో చేసేసావు కదా, నా సంతోషం కోసం నువ్వు కూడా ఇదిగో అని శరణ్య ముందు డైవర్స్ నోటీసులు పెడతాడు. సంతకం పెట్టు అని చెప్పేలోపు దర్శన్కి ఎదురుగా షమీర కనిపిస్తుంది. షమీరను చూసి దర్శన్ ఒక్కసారి షాక్లో ఉంటాడు. షమీర కూడా దర్శన్ని చూస్తుంది. దర్శన్ని చూసి సమీర పరిగెత్తుతూ ఉంటుంది. షమీర ఇక్కడుందేంటి, ఇంతలోనే ఎటు మాయమైపోయింది అని చెప్పి దర్శన్ షమీర వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఏమండి ఎక్కడికండి అని చెప్పి శరణ్య పిలుస్తూ ఉంటుంది. దర్శన్ వినిపించుకోకుండా షమీర వెనక పరిగెడుతూ ఉంటాడు. ఇక షమీర ఒక దగ్గర దాక్కుంటుంది. దర్శన్ షమీరను వెతుక్కుంటూ షమీర దాక్కున్న సైడే వస్తూ ఉంటాడు. అర్జెంటుగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి షమీర అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. షమీర నాకు కనిపించిందేంటి, షమీర చనిపోయింది కదా, అబ్బా పిచ్చెక్కిపోతుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక షమీర పక్కకి వచ్చి అనన్యకు వెంటనే ఫోన్ చేయాలి అని చెప్పి అనన్యకు ఫోన్ చేస్తుంది. అనన్య షమీర ఫోన్ని చూసి షమీర ఈ సమయంలో ఫోన్ చేస్తుందేంటి అని చెప్పి లిఫ్ట్ చేస్తుంది. అనన్య నన్ను దర్శన్ చూసేశాడు, నాకు కంగారుగా ఉంది అని షమీర చెప్తూ ఉంటుంది. దర్శన్ నిన్ను చూడటమేంటి, నువ్వెక్కడున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఈరోజు శ్రీరామనవమి కదా అని చెప్పి దర్శన్ బాగుండాలని మొక్కుకోవడం కోసం రామాలయానికి వచ్చాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. నీకు ఘంటసాల రేంజ్లో దర్శన్ దృష్టిలో నువ్వు చనిపోయావు, నువ్వు బయటికి రావద్దు అని చెప్పి చెప్పాను. నా మాటలను వినిపించుకోకుండా నీకు పిచ్చా ఎర్రా ఇలా బయటికి ఎలా వచ్చావు అని అనన్య అంటూ ఉంటుంది. ఒక వారం రోజులు హౌస్ అరెస్ట్లో ఉండలేకపోయావా నువ్వు? నువ్వు చనిపోవడానికి కారణం శరణ్య అని దర్శన్ అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య అలా గొడవలు మొదలయ్యాయి. వాళ్ళిద్దరూ కొన్ని రోజుల్లో విడిపోయేవాళ్ళు. అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు దర్శన్కి కనిపిస్తే కథంతా మొదటికి వస్తుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే, సారీ అనన్య, అలా జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. అనుకోవాలి, ఎందుకంటే మోసం చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మనం అన్ని విధాలుగా ఆలోచించాలి అని అనన్య షమీరకు చెప్తూ ఉంటుంది. షమీరా, నేను ఇలా మాట్లాడుతున్నానని నువ్వు కోప్పడకు, నేను చేస్తుంది నీకోసమే అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. I know Ananya అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య మధ్య గొడవ ముదిరి పాకానికి వచ్చింది. వాళ్ళిద్దరూ విడిపోతే నిన్ను ఎలా సెట్ చేయాలో నేను చూసుకుంటాను. దయచేసి నన్ను అర్థం చేసుకొని నువ్వు ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అనన్య చెప్తూ ఉంటుంది. సరే అనన్య, దర్శన్ నన్ను చూశాడు, కానీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నేను అక్కడి నుంచి దర్శన్కి కనిపించకుండా పరిగెత్తుకుంటూ పక్కకు వెళ్ళిపోయాను. ఇప్పటి వరకు దర్శన్కి మళ్ళీ నేను కనిపించలేదు అని షమీర చెప్తూ ఉంటే, అయితే నేను చెప్పింది విని అర్జెంటుగా గుడి నుంచి వెళ్ళిపో అని అనన్య చెప్పడంతో సరే అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఇక అనన్య ఫోన్ కట్ చేసి అలా వెళ్ళబోతూ ఉంటే ఎదురుగా ఆనంద భైరవి ఉంటుంది.
ఇక ఆనంద భైరవిని చూసి అనన్య టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి అనన్య ఎవరిని రావద్దు వెళ్ళిపో అని చెప్తున్నావు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ అత్తయ్య గారు నేను రామాలయంలో ఉన్నానని చెప్పి గుడికి వస్తాను అంటుంది. కళ్యాణం జరిగిపోగానే మేము వెళ్ళిపోతాము, ఎండలో నువ్వెందుకు రావటం అంటున్నాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇది కూడా అబద్ధమని నీ ఫేస్లో ఈజీగా అర్థమైపోతుంది అనన్య అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు ఏవేవో ఊహించుకుంటారు అని అనన్య అంటూ ఉంటుంది. నేను నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసి, నీకు పడుతున్న చెమటలను చూసి నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అని నేను అర్థం చేసుకోగలను అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. సమ్మర్ కాబట్టి స్వెట్ వస్తుంది, ఉదయం నుంచి బ్రేక్ఫాస్ట్ చేయలేదు కాబట్టి షివరింగ్ వస్తుంది, అంతే తప్ప నేను కంగారు పడట్లేదు, నాకు చెమట్లో పట్టట్లేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నీ చెల్లెలు శరణ్య జీవితాన్ని నాశనం చేయడం కోసం నువ్వు క్షుద్ర పూజలు ఎన్ని చేసినా సరే వాటిని అడ్డుకుంటాను, అవి ఏవి జరగకుండా కాపాడుతాను. ఎందుకంటే నా కోడలు వెనుక కొండంత అండగా నేను ఉంటాను. దర్శన్ శరణ్యలను విడగొట్టాలని నువ్వు ఎలా కోరుకుంటున్నావో వాళ్ళిద్దరినీ కలపాలని బలంగా నేను కూడా కోరుకుంటున్నాను. అది నీకు అర్థమవ్వటం కోసమే ఈరోజు నేను వాళ్ళిద్దరి చేత సీతారాముల కళ్యాణం జరిపించాను అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు చూసింది జస్ట్ శాంపిల్ మాత్రమే అనన్య, ఇక ముందు ఎలా ఉంటుందో నీకు నేను తెలియజేస్తాను అని ఆనందభైరవి అనన్యకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనందభైరవి, నువ్వు నాతో ఎన్ని ఛాలెంజ్లు చేసినా నేను అనుకున్నది అయ్యే వరకు నేను పట్టు వీడను, దర్శన్ శరణ్యలను విడదీసి చూపిస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సమీర టెన్షన్ పడుతూ అలా దర్శన్ నుంచి తప్పించుకొని వెళ్ళబోతూ ఉంటే దర్శన్ షమీరకు ఎదురుగా ఉంటాడు. దర్శన్ని చూసి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. షమీరా, నువ్వు బ్రతికి ఉన్నావా, చనిపోలేదా అని దర్శన్ అడుగుతూ ఉంటే అది దర్శన్ అది దర్శన్ అని చెప్పి సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ కోపంగా షమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఎందుకు నువ్వు చచ్చిపోయినట్టు ఎందుకు నాటకం ఆడుతున్నావు? నువ్వు చనిపోయావని చెప్పి నాలో నేనే ఎంత బాధపడ్డానో తెలుసా, పిచ్చివాడిని అయిపోయాను షమీరా అని చెప్పి దర్శన్ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు చచ్చిపోయావని ఎందుకు నాటకం ఆడావో చెప్పు, ఎవరు నీతో ఈ నాటకం ఆడించారు చెప్పు అని దర్శన్ అడుగుతూ ఉంటే ఎవరు నాతో ఈ నాటకం ఆడించలేదు దర్శన్, నేనే కావాలని ఈ నాటకం ఆడాను. ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉండటం కోసం నువ్వు నన్ను కాదని శరణ్య మెడలో తాళి కట్టావు. కానీ నాపైనే మనసు ఉంది కాబట్టి నువ్వు శరణ్యతో సంతోషంగా ఉండవని చెప్పి నువ్వు నేను లేనని తెలిస్తే సంతోషంగా ఉంటావని తెలిసి నేను చనిపోయినట్టు నాటకం ఆడాను అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. అయినా కూడా నువ్వు నన్ను తలుచుకుని బాధపడుతున్నందుకు నన్ను క్షమించు దర్శన్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటే అనవసరంగా నీ పైన చెయ్యి చేసుకున్నాను, సారీ షమీరా, ప్రేమించిన వాడు సంతోషం కోసం నువ్వు ఆలోచించిన విధానం బాగుంది. నువ్వు చనిపోయావని నేను ఎంతలానో బాధపడ్డాను. నేను ఆ రోజు అమ్మ మాట విని శరణ్య మెడలో తాళి కట్టావే కట్టానే కానీ నిన్ను మర్చిపోలేదు. నిన్ను ఎప్పటికీ వదులుకోను షమీరా, నువ్వు నా ప్రాణం అని దర్శన్ షమీరను హగ్ చేసుకుంటాడు.
ఇక మరోవైపు ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ శరణ్య దర్శన్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇటు వెళ్ళారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నేను అట్నుంచే వచ్చాను కదా, నాకు దర్శన్ కనిపించలేదు కదా అని ఆనంద అంటూ ఉంటే, తెలియదు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. పని ఉందన్నాడు కదా, వెళ్ళిపోయి ఉంటాడులే అని చెప్పి ఆనంద భైరవి శరణ్యతో చెప్తూ ఉంటుంది. నేను చెప్పగానే నా మాట మీద గౌరవంతో రాముల వారి కళ్యాణానికి వచ్చావు, నాకు సంతోషంగా ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి షమీరా దర్శన్ని చూస్తుంది. షమీర్ ఏంటి దర్శన్ దగ్గరుంది, షమీరా చనిపోలేదా, ఏదో జరుగుతుంది, శరణ్య దర్శన్ని విడదీయటం కోసం ఏదో కుట్ర జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి, అమ్మ ఆనంద భైరవి గారు కళ్యాణం జరిగింది కదా, స్వామివారి ఆశీస్సులు అక్షింతలు తీసుకుందురు రండి అని పంతులు గారు పిలుస్తూ ఉంటే, అమ్మ శరణ్య నువ్వు కూడా రా అని ఆనంద భైరవి అంటుంది. మీరు పదండి అత్తయ్య గారు, నేను వస్తాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పంతులు గారితో కలిసి వెళ్తుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మీ కుటుంబం చేతులతో స్వామివారి కళ్యాణం జరిగింది, అందుకు చాలా సంతోషంగా ఉంది అని పంతులు గారు చెప్తూ ఉంటే, ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం మా చేతుల మీద జరగటం మేము అదృష్టంగా భావిస్తున్నాం పంతులు గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి, అక్క ఈ అక్షింతలు ఇవి తీసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, నాకు కొంచెం పనుంది, అది చూసుకొని వస్తాను అని ఆనంద భైరవి చెప్తుంది. సరే ఆనంద అని చెప్పి లీలావతి అంటుంది. ఇక మరోవైపు దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళారండి సడన్గా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏట్లోకి వెళ్ళాను అని చెప్పి దర్శన్ అంటాడు. ఈ దగ్గరలో ఏరు ఉందండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఎందుకు, ఉంటే వెళ్ళి దూకుదామనా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏంటండి ఆ మాటలు అని శరణ్య అంటూ ఉంటుంది. మరి నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు అని దర్శన్ అంటూ ఉంటే, ఇందాకలా అత్తయ్య గారు వచ్చారు, మీరు ఎక్కడా అని అడిగారు, అందుకే అడుగుతున్నానండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఉన్నవి లేనివి అన్నీ నా పైన ఎక్కించేశావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. అలా ఎందుకు చేస్తానండి అని శరణ్య అంటూ ఉంటే, నువ్వు ఏ వన్ రకం జాదువు కదా శరణ్య, అందరూ నిన్ను అసహించుకుంటున్నా కూడా ఏమీ పట్టనట్టు నాతో పాటు పూజలో కూర్చొని రాముల వారి కళ్యాణం జరిపించావు కదా అని దర్శన్ శరణ్యను అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.